అందరికీ నమస్కారం. ఈరోజు మర్చిపోకండి, తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పబోతున్నాను. రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని ఆలకించండి. అలాగే ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే, ఈరోజు ముప్పయో తేదీ ఎవరికైతే వికలాంగులకి పెన్షన్ నోటీసులు రేపు సెప్టెంబర్ ఒకటో తేదీన మీకు మంజూరు చేయడం జరగదు అని ఎవరికైతే నోటీసులు వచ్చాయో, పెన్షన్ ఇవ్వడం జరగదనేసి సచివాలయం సిబ్బంది నుంచి ఎవరైతే నోటీసులు అందుకున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈరోజు ముప్పయో తేదీ ఐదు గంటల లోపు మీ యొక్క ఎంపీడీఓ కార్యాలయాలకి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. మీ అప్లికేషన్ వారికి ఇస్తే ఈరోజే మీకు ఆ పెన్షన్ అనేది హోల్డ్లో ఉంచిన పెన్షన్ని యాక్టివ్లో చేస్తారు. ఈరోజే లాస్ట్ డేటు కాబట్టి జిల్లా కలెక్టర్లు అన్ని జిల్లాల్లో ఉన్న ఎంపీడీఓలకి కూడా సమాచారం అందించారు. అట్లాగే సచివాలయాలకు కూడా సమాచారం వచ్చింది. సచివాలయం సిబ్బందికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా నోటీసులు అందుకొని అంటే పార్టీ పర్సంటేజ్ కంటే తక్కువ వైకల్యం ఉందనేసి మీ పెన్షన్ నిలిపివేయడం జరుగుతుంది సెప్టెంబర్ ఒకటి నుంచి అనేసి ఎవరికైతే నోటీసులు వచ్చా నోటీసులు మీరు ఇచ్చారో వారందరికీ కూడా కంపల్సరీగా ఈ ముప్పై ఈ నెల ఈ ముప్పయో తేదీ ఈ ఈ రోజున ఐదు గంటల లోపు అప్లై చేయడానికి మీరు ప్రోత్సహించండి. వారిని ఫోన్లు చేసి వారిని అప్లై చేసుకునే విధానంలో మోటివేషన్ చేయాలని కోరుతున్నా. కావలిస్తే మీరే వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకొని ఎంపీడీఓలకి సబ్మిట్ చేసే ప్రక్రియను కూడా చేపడితే సచివాలయం సిబ్బందికి కూడా మంచి పేరు అనేది వస్తుందని ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతి జిల్లాకి కలెక్టర్లు రేపు వచ్చే నెల నుంచి విషయం ఏంటంటే, ఎవరికైతే రీవెరిఫికేషన్కి మళ్ళీ అప్లై చేసుకుంటారో, అపీల్ చేసుకుంటారో వాళ్ళందరినీ మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించి వారికి పెన్షన్లు వచ్చే దిశగా చర్యలు చేపట్టాలనేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు సూటిగా ఏ సమస్య పెన్షన్ విషయంలో ఏ సమస్య వచ్చినా జిల్లా కలెక్టర్లదే బాధ్యత, అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి జిల్లా కలెక్టర్లు అందరూ కూడా కొద్ది సీరియస్గా ఈ విషయం పైన శ్రద్ధ తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మరొకసారి మీకు తెలియజేస్తుంది ఏమనగా, ఎవరైనా ఇంకా పెన్షన్ అప్లై చేసుకొని పెన్షన్కి సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు కోల్పో పెన్షన్లు తొలగిస్తున్నామని నోటీసులు అందుకున్న ప్రతి ఒక్క వికలాంగుడు కూడా తప్పకుండా ఎంపీడీఓ కార్యాలయానికి కానీ డిఆర్డిఏ డిస్ట్రిక్ట్ డిఆర్డిఏ కార్యాలయానికి కానీ వెళ్ళి మీ యొక్క అప్లికేషన్ని సరెండర్ చేస్తే మీ యొక్క పెన్షన్ని ఆ యొక్క ఓల్డ్లో నుంచి తీసి సెప్టెంబర్ ఒకటో తేదీన కంపల్సరీగా మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ మర్చిపోకండి. మన వీడియోని పూర్తి స్థాయిలో షేర్ చేయండి. మనం దివ్యాంగుల పక్షాన నిలబడడానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మా కమిటీ అంతా కూడా ఉంటుంది.